మన శ్రీకాకుళం జిల్లాలో కూడా చెట్లు నాటే ప్రోగ్రాం చాలా ఎక్కువగా చేయాలి. గతంలో ఒక ఇనిషియేటివ్ మన జిల్లాలో తీసుకున్నాం. 25 వారాలు ప్రతి వారం కూడా 1,00,000 చెట్లు నాటాలని, 25 వారాలకి 25 లక్షల చెట్లు నాటాలని కలెక్టర్ గారు కూడా చెప్పి ఆ ప్రోగ్రాం నడిపించాం మన జిల్లాలో. కానీ ఈరోజు సంతోషం ఏంటంటే ఎన్ని చెట్లు 25 లక్షలు కూడా దాటి మొన్న వర్షాకాలంలో మన శ్రీకాకుళం జిల్లాలో 25 లక్షలకి దాటి ఎన్నో చెట్లు మనం నాటగలిగాం. అలాగే చిన్న చిన్న ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న స్థలాల్లో కూడా ఎక్కడ అవకాశం ఉంటే చెట్లు కూడా నాటి ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంకి ఒక పరిపూర్ణత తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అది మన ఉద్దేశం. అయితే ఈరోజు ఇక్కడ ప్రాంగణం వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం చేసినప్పుడు స్థానికంగా ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడున్న సమస్యలు కూడా తెలుస్తున్నాయి, అక్కడున్న ఇంకా ఏం చిన్న ఇన్నోవేటివ్గా చేయొచ్చు ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. ఇక్కడ కూడా మనకి మున్సిపల్ స్థాయిలో ఒక గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఇప్పుడు చాలా వరకు కూడా జంగిల్ క్లియరెన్స్ చేస్తే ఒక మంచి గ్రౌండ్ ఇక్కడ స్థానికులకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అందుకనే ఎప్పుడైతే నాయకులు కానీ ప్రజలు కానీ ఈ ప్రోగ్రాంలో ఉత్సాహంగా పాల్గొంటారో కేవలం అనుకున్నటువంటి సొల్యూషన్సే కాకుండా అదనంగా కూడా వచ్చే అవకాశం ఉంది. సో నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం మిస్ కాకుండా ప్రతి మూడో శనివారం ఇది చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద మంచి ఫలితాలు వస్తున్నాయి. మా టార్గెట్ ఒకటి, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలకి గుర్తింపు ఎక్కడైనా వస్తే మన జిల్లా టాప్ 10లో ఉండాలనేది ఒక టార్గెట్ లక్ష్యం మేము పెట్టుకున్నాం. ఆ లక్ష్యం చేరుకోవడానికి జిల్లా వారీగా కూడా ఒక ప్లాన్ వేసుకొని కొన్ని కార్యక్రమాలు ప్రజల్ని కలుపుకొని చేయాలనే ఉద్దేశం మా అందరికీ కూడా ఉంది. ఆ ఖచ్చితంగా ఆ ప్లాన్ అమలు చేసి వచ్చే సంవత్సరం ఏవైతే రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి అవార్డులు ఉన్నాయో స్వచ్ఛతకి సంబంధించి మన శ్రీకాకుళం జిల్లా టాప్ 10లో పెట్టాలనే ఒక లక్ష్యంతో మేమందరం పనిచేస్తాం. సైక్లింగ్ అనేటటువంటిది చాలా మంచి యాక్టివిటీ. ప్రతి ఇంటిలో కూడా ఒకప్పుడు సైకిల్ ఉండేది, కానీ ఇప్పుడు తక్కువ ధరకే మోటార్ సైకిల్ కానీ కార్లు కూడా రావడంతో అసలు సైకిల్ అనేది మనం మర్చిపోతున్నాం. ఆ సైకిల్ని ఎంకరేజ్ చేయడానికి ఒక రోడ్డు పక్కన ముందు ట్రాక్స్ మనం ఎక్కడైతే వెడల్పు చేయగలమో అక్కడ మా ఆ స్థలాన్ని కేటాయిస్తాం. లేదనంటే ట్రాఫిక్ వాళ్ళతో కూడా ఇంక్లూడ్ అయ్యి కొన్ని సమయాలు పెట్టైనా కొన్ని ట్రాక్స్ సైక్లింగ్ కూడా అదనంగా హెల్ప్ అయ్యే విధంగా అది కూడా చేస్తాం. ఇంకొకటి ముఖ్యంగా శ్రీకాకుళం టౌన్లో ఒక సైక్లింగ్ క్లబ్ కూడా స్టార్ట్ చేసి ప్రతి సండే కూడా సైకిల్ చేయడానికి ఒక రూటు అందరూ మాట్లాడుకుని ఒక రూటు అంటే ఎంకరేజ్ చేయడానికి, సైక్లింగ్ ఎంకరేజ్ చేయడానికి ఆ కార్యక్రమాన్ని కూడా రానున్న రోజుల్లో మొదలు పెడతాం. దీనికి ఇన్స్పిరేషన్ మనకి youth and sports affairs central minister Mansukh Mandaviya గారు, ఆయన ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు, సైకిల్ ఫర్ సండే అని. ప్రతి సండే ఒక గంట సేపు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఒక సైకిల్ ఎక్కి అలాగా ఫిట్గా ఉండాలని, అలాగే మన ఎయిర్ పొల్యూషన్ కూడా తగ్గించడానికి ఒక అవకాశం కల్పించాలని ఆ ప్రోగ్రామ్ చేశారు. ఆ ప్రోగ్రామ్ కూడా మన జిల్లాలో స్టార్ట్ చేస్తాం.